Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజుటి వ్లాగ్ ఏంటంటే air fryer గురించి అండి. ఈ ఎయిర్ ఫ్రైయర్ని ఎలా వాడాలి అండ్ ఇది ఎలా పనిచేస్తుంది అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. అంతేకాకుండా ఈ ఎయిర్ ఫ్రైయర్ని వాడేటప్పుడు మనకు ఒక్క చుక్క కూడా నూనె అవసరం లేదండి. సో ఎవరైతే నూనె ఎక్కువ వాడకూడదో అటువంటి వాళ్ళు దీనిని యూజ్ చేయటం వలన ఆయిల్ అనేది మన ఫుడ్లో ఎక్కువ శాతం మన బాడీలోకి వెళ్ళదండి. సో వీడియో గురించి చెప్పుకుందామా? ఇక్కడ మనకు ఒక స్క్రీన్ ఇచ్చారండి. సో ఇక్కడ మనం ఏదైతే కుక్ చేయాలనుకుంటున్నామో ఆ ఆప్షన్ దగ్గర మనం నొక్కితే అది ఆటోమేటిక్ టెంపరేచర్ ఇంతని దానికి ఆల్రెడీ ప్రీసెట్ చేసి ఉంటారండి. సో మ్యాక్సిమం అన్నింటికి ఇందులో ప్రీసెట్ మెనూ ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ టెంపరేచర్ ఉండి ఆ కంట్రోల్ రేంజెస్ అనేటివి వీటికి సెట్ చేసేసి ఉంటారు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా మనకు ఒక బౌల్ లాగా ఉంటుందండి. ఇందులో మనకు ఒక ట్రే కూడా ఇస్తారు. సో ఆ ట్రే మీద మనము చికెన్ పీసెస్, సమోసాలు, ఫ్రెంచ్ ఫ్రైస్ అటువంటివి పెట్టుకోవచ్చు. అండ్ ఇందులో మనము రిమైనింగ్ పాప్కార్ను అలాంటివి ఏమైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీనండి. ఇది నాన్ స్టిక్ కోటింగ్తో మిక్స్ అయ్యి ఉంది. అండ్ ట్రేకి కూడా కొద్దిగా సిలికాన్ రబ్బర్ అనేది ఉంటుందండి. సో అది కూడా ఏం కాదు, మనకు హీట్ అయినప్పుడు ఆ హీట్కి సిలికాన్ ఏం కరగదు. ఇప్పుడు మనము ఇది ఎలా వేడిని రిప్రజెంట్ చేసి కుక్ అవుతుందో ఆ ప్రాసెస్ తెలుసుకుందాము. ర్యాపిడ్ ఎయిర్ టెక్నాలజీ అనేసి ఇక్కడ ఈ పిక్చర్లో చూపిస్తున్నట్లు ఫుడ్ మనం ఇలా పెడతాము. పైనుండి ఒక ఫ్యాన్ అనేది తిరుగుతుంది, మధ్యలో మనము పవర్ బటన్కి ఆ కాయిల్ మిక్స్ అయి ఉంటుంది. సో ఈ కాయిల్ వేడైనప్పుడు ఆ ఫ్యాన్ తిరిగి ఆ వేడి గాలి అనేది కింద ఉన్న ఫుడ్కి మొత్తం స్ప్రెడ్ అయ్యి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వరకు ఫుల్గా మొత్తము ఫుడ్ అనేది మనకు కుక్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారండి. సో ఇది రియల్గా మనం ఇక్కడ చూపిస్తున్నది. పైన ఫ్యాన్ ఉంది, మధ్యలో కాయిల్ ఉంది. ఆ కాయిల్ వేడయ్యి ఆ ఫ్యాన్ తిరిగినప్పుడు ఆ వేడి గాలికి మనం ఆ కింద బౌల్లో పెట్టిన ఫుడ్ అనేది వేడవుతుంది. ఒక్క చుక్క నూనె లేకుండా కూడా ఏ ఏ పదార్థమైనా మనం ఇందులో చేసుకోవచ్చండి. ఒక పూరి, వడలు, French fries, chicken, mutton, vegetables. కూరగాయలని కొన్ని మనం వాటర్లో వేసి కుక్ చేస్తే అందులో పోషకాలు పోతాయంటారు కదా. సో అటువంటి కూరగాయలని మనం ఇందులో పెట్టి వేడి చేసుకుంటే ఆ మినరల్స్ అన్నీ మనకు అందులో ఉంటాయి. సో ఇది ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, నూనె వేసి వేయించాల్సిన పని లేదు. సో డైరెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇదేంటంటే మామూలుగా మైక్రోవేవెన్లో ఓవెన్స్లలో చేసుకుంటే కొద్దిగా రేడియేషన్ ఉంటుందంటారు కదా హై రేంజ్లో, బట్ ఇందులో అది కూడా చాలా తక్కువ అండి, రేడియేషన్ అంత ఎక్కువ ఉండదు. ఇదేనండి ఆ ట్రే.
ఇక్కడ నేను టెక్ టెస్టింగ్ పర్పస్ కోసం కొన్ని ఫుడ్ అయితే ఇక్కడ చేశాను. ఒకటి ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టాను అండ్ రెండవది సమోసాలు చేశాను. అది మీతో షేర్ చేసుకుంటాను. ఎలా కుక్ అయిందో కూడా మీరు కూడా చూడండి. సో ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్లో నుండి తీసిన ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఏమి ఆయిల్ ఒక్క డ్రాప్ కూడా వేయను, మీరే చూడండి. జస్ట్ సాల్ట్, కొద్దిగా చిల్లీ పౌడర్ చల్లుతాను అంతేనండి. సో అలాగే పెట్టేస్తాను, చాలా బాగా కుక్ అవుతుంది. ఇలా ఆయిల్ లేకుండా వేసుకొని తినడం అంటే మనకు బాడీలో కొలెస్ట్రాల్ శాతం తగ్గుతుంది అండ్ హెల్త్కి మంచిది అండ్ డైట్ చేసే వాళ్ళకి ఇది గుడ్ అని చెప్పచ్చు. ఇంక ఇప్పుడైతే లోపల పెట్టేస్తున్నాను. సో కుక్ అవుతుంటే మనం ప్రాసెస్ చూడొచ్చు. బౌల్ని ఇలాగ పెట్టంగానే సో మనకు పవర్ బటన్ అయితే ఆన్ అయిపోతుంది. సో మనం ఇప్పుడు ఏమైతే ఇందులో కుక్ చేసుకోవాలనుకుంటున్నామో, అంటే ఫ్రై చేసుకోవాలన్నా, ఎయిర్ ఫ్రై చేయాలన్నా, కుక్ చేయాలన్నా, బేకన్ చేయాలన్నా, సీ ఫుడ్ చేయాలన్నా, సో వెజిటేబుల్స్ కుక్ చేసుకోవాలన్నా, సో ఏ ఆప్షన్ అయితే మనం ఎంచుకుంటామో ఆ ఆప్షన్కి మనం క్లిక్ చేసిన తర్వాత సో వాళ్ళైతే మినిమం ఇంత టెంపరేచర్ అని ఫిక్స్ చేసి ఉంటారు కదా, దానికంటే మనం కొద్దిగా ఫాస్ట్గా పెట్టుకోవాలన్నా, కొద్దిగా తక్కువ టెంపరేచర్లో కుక్ చేసుకోవాలన్నా కానీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఆ టెంపరేచర్ని. ఇక్కడ నేను ఫోర్ హండ్రెడ్ డిగ్రీ ఫారెన్ హీట్ దగ్గర పెట్టున్నారు. నేను త్రీ ఫిఫ్టీ పెట్టాలనుకుంటున్నాను. త్రీ ఫిఫ్టీ డిగ్రీ ఫారెన్ హీట్లో కుక్ చేయాలనుకుంటున్నాను. అలాగే టైం ఒక ట్వంటీ మినిట్స్ ఉంటే నేను టెన్ మినిట్స్కి సెట్ చేశాను. సో ప్రీ హీట్ ముందు చేసుకోవాలి and turn turn the food అనేది అది చూపిస్తుంది. అంటే ఫుడ్ను మనము తిప్పించి తిప్పిస్తే బాగా కుక్ అవుతుంది అనేసి అదే ఇండికేట్ చేస్తుంది. టర్న్ ఫుడ్ అని చెప్పాను కదండి. సో ఇప్పుడు మనకు ఫుడ్ టర్న్ చేయమని చూపిస్తుంది చూడండి, టర్న్ ఫుడ్. ఇప్పుడు మనము ఆ బౌల్ని వెనక్కి తీసి ఫుడ్ అనేది తిప్పించి మళ్ళీ పెట్టాలి. అప్పుడైతే అది ఈవెన్గా మొత్తం సమానంగా కుక్ అవ్వడానికి బాగుంటుంది. ఇది సెకండ్ టైం మళ్ళీ తీసి పెడుతున్నాను. ఎండ్ అయిపోయింది. సో ప్రాసెస్ అంతా అయిపోయింది. ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయాయి. అండ్ అలాగే నేను ఇదే విధంగా ఇంతకుముందు సమోసా కూడా పెట్టానండి. బట్ అప్పుడు మర్చిపోయాను వీడియో తీయడము, అందుకని ఇప్పుడు మళ్ళీ ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టి మరీ వీడియో తీస్తున్నాను. సో మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు బౌల్లో వేసుకొని మనం డైరెక్ట్గా తినేసేయడమే. పిల్లలు అయితే చాలా ఇష్టపడి బాగా తింటారండి ఫ్రెంచ్ ఫ్రైస్. అంతా బాగా కుక్ అయిందండి. సో ఎక్కడ మనకు పచ్చిగా అనేది కనిపించట్లేదు. ఆయిల్ లేకుండా మనం ఇలా కుక్ చేసుకొని తినడం అనేది చాలా బాగుంది. ఎవరైతే ఆయిల్ తినని వాళ్ళకి ఇది బెస్ట్ అని చెప్పచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel అండి.